సంస్కరణల పేరుతో తెలుగు భాషను నిర్వీర్యం చేస్తే ఊరుకోమంటూ తెలుగు భాష పండితులు రోడ్డెక్కారు. ఇంటర్మీడియట్లో తెలుగు సంస్కరణ పేరిట కొత్త భాష్యానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టడంపై సిక్కోలు తెలుగు భాషా ప్రియులు మండిపడ్డారు. తెలుగు భాషను ఆప్షనల్ భాషగా పరిగణిస్తామంటే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు. తెలుగు భాషను కూనీ చెయ్యొద్దంటూ కూటమి సర్కార్ను సిక్కోలు తెలుగు భాషా ప్రియులు డిమాండ్ చేశారు. తెలుగు భాషను ఇంటర్మీడియట్లో తప్పనిసరి చేయాలని, లేదంటే ఉద్యమిస్తామంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఆపవలసిందిగా ముఖ్యంగా విన్నవిస్తున్నాం. దౌర్భాగ్యం ఏమిటంటే మ్యాథ్స్ చదువు చెప్పడానికి తెలుగు కావాలి, కానీ గుంటడు చదవడానికి తెలుగు అవసరం లేదటండి. పిల్లడు విద్యార్థి మ్యాథ్స్ చదువు చెప్పడానికి తెలుగు కావాలి, కానీ విద్యార్థులు చదువుకోవడానికి మాత్రం తెలుగు అవసరం లేదనేటువంటి విధానాన్ని తీసుకువస్తుంది. భాష అంటే కేవలం భాష చదివేటప్పుడు ఉద్యోగాలు వస్తాయి, గొప్పగా స్థిరపడతామనేటువంటి ఉద్దేశం కాదండి. భాష అనేది వ్యక్తి యొక్క మనుగడకు అవసరం. వ్యక్తిని వ్యక్తిగా గుర్తించేది భాష. సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి ఆచారం, సాంప్రదాయం, నాగరికత, సంస్కృతి, మానవుని యొక్క జీవన విధానాన్ని నిర్దేశించేటువంటిది భాష. భాష అనేటువంటిది లేకపోతే మనిషిలోని నైతిక విలువలు అనేటువంటివి నశించిపోతాయి. అందుకే నైతిక విలువలు ఉన్నప్పుడే మనిషి ఎంత గొప్పవాడైనా ఆ విలువలను ఉపయోగించుకొని బ్రతికేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఏదో రాష్ట్రంలో లేదంటే మనం ఆలోచించాలి, కానీ మన రాష్ట్రంలోన, ఆంధ్ర రాష్ట్రంలో మన మాతృభాష అయింది, మన భాషకేమో ఆప్షన్, ఐచ్ఛికం అంటే ఆప్షన్ అండి. అంటే అక్కడ అర్థం ఏమిటంటే నీకు ఇష్టముంటే చదువు, లేకపోతే మాని. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ఇష్టముంటే చదువు, లేకపోతే మాని అని అనడం అనేటువంటిది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి విధానాన్ని ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. అంతేకాకుండా తెలుగువాడి యొక్క వాడిని వేడిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి జననేత మరి ఎన్టీ రామారావు గారు, అటువంటి ఆయన స్థాపించినటువంటి ప్రభుత్వం పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. మరి ఆ పార్టీ పరిపాలిస్తున్నటువంటి విధానంలో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు భాష అనేటువంటిది ఐచ్ఛికంగా మారి ఇష్టముంటే చదువు, లేకపోతే మానే అనేటువంటి విధానం అనేటువంటిది జరుగుతుంటే ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఇటువంటి విషయాలు బాగా తెలిసినటువంటి మరి గొప్ప వ్యక్తి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఈ విషయం మీద దృష్టి పెట్టి ఇలాంటి సమస్యను పరిష్కరించి ఇంటర్మీడియట్ విద్యా విధానంలోన తెలుగు అనేటువంటి తప్పనిసరి చేయాలి. పోని కాకపోయినా మాతృభాష చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి పాత విధానాన్ని కొనసాగించి తెలుగు భాషని పరిరక్షించవలసినటువంటి బాధ్యత ఇటు ప్రజలపైన, అటు తెలుగు అధ్యాపకులపైన, అలాగే ప్రభుత్వం పైన కూడా ఉందని మేము తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. మా యొక్క ఈ విన్నపాన్ని ప్రభుత్వం అనేటువంటిది సానుకూలంగా స్వీకరించి పరిశీలించి మరి తెలుగు ప్రజలకి, తెలుగు రాష్ట్రానికి, అలాగే తెలుగు మీద బతుకుతున్నటువంటి టీచర్లకి, అధ్యాపకులకి అందరికీ న్యాయం చేస్తారని మనసా వాచా కర్మేణ.